Pawan Kalyan గారు ఏ విషయంపైనైనా ఒక క్లే ఒక స్పష్టమైన క్లారిటీతో ఉంటారు. ప్రజలకు కూడా అదే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆయన ఎన్నికల ప్రచార సమయంలో కూడా చెప్పారు, ఏదైనా ఒక అంశాన్ని మనం అమలు చేయలేకపోతున్నామంటే దానికి కారణాలను కూడా ప్రజలకు వివరించాలి అని చెప్పారు. ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా అనేక సార్లు అనేక అంశాలపైన దానిపైన చర్చిస్తామని, దానిపైన సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తామని అలా మాట్లాడారు తప్ప ఎన్నికల్లో ఓట్ల కోసం అల అమలు కా అంటే అలవి కానటువంటి వాగ్దానాలు చేసేసి ప్రజలకు మాయమాటలు చెప్పి కాస్త నాలుగు ఓట్లు వేయించుకుని తర్వాత మర్చిపోదాం అనుకునే ఆలోచన ఆయన కాదు. ఎన్నికల్లో గెలుపు ఓటముల తర్వాత, కానీ ప్రజలకు చెప్పే విషయంలో క్లారిటీతోనే చెప్పాలి, అమలు సాధ్యమైనటువంటి వాటినే చెప్పాలి. ఆచరణ సాధ్యం కాని వాటిని చెప్పటం వల్ల ఉపయోగం లేదు. తద్వారా ప్రజల్లో వ్యతిరేకతను తెచ్చుకోవటమే, విశ్వసనీయతను కోల్పోవటమే అనేటువంటిది ఆయన ఆయన వాదన. దాంట్లో భాగంగానే మద్యపానం పైన ఆయన మొదటి నుంచి ఒకటే వాదన చేస్తున్నారు. మద్యపాన నిషేధం మంచిదే, కానీ మన రాష్ట్రంలో మద్యపాన నిషేధాన్ని అమలు చేయటం సాధ్యం కాదు. గతంలో సారా నిషేధ ఉద్యమం జరిగింది, సారా వ్యతిరేక ఉద్యమాలు జరిగినాయి, చాలామంది దాన్ని నిషేధం కోసం ప్రయత్నాలు చేశారు. ఫలితంగా సారా నిషేధం జరిగింది. ఒకప్పుడు ప్రభుత్వమే సారా అమ్మేటువంటి పరిస్థితులు ఉండేవి. ఆ సారా నిషేధం జరిగింది. సారా తయారీ అనేది రాష్ట్రంలో ఎక్కడ జరగటానికి వీలేదని చెప్పి దానికి ప్రత్యేకమైన చట్టాలు చేశారు. దానిపైన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, అది వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. అయితే ఏంటంటే మద్యపాన నిషేధం చేయాలని కూడా చాలామంది కోరిక. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా విడతల వారీగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మాట్లాడి ఆయన విఫలమైనటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు. నిన్న అసెంబ్లీలో దీనిపైన చర్చ వస్తే మద్యపాన నిషేధం పైన పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు. ఏంటంటే మన చుట్టుపక్కల అన్ని రాష్ట్రాల్లో మద్యం అమల్లో ఉంది, మద్య మద్యం పాలసీ అమల్లో ఉంది, మద్య నిషేధం ఎక్కడ జరగట్లా. అది కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, యానాం కానీ, తెలంగాణ కానీ, చుట్టుపక్కల మన సరౌండింగ్స్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా మరి మద్యం అమ్ముతూ ఉంటే మనం మద్య నిషేధం చేయటం వల్ల ఉపయోగం ఉంటుంది. ఆయా ప్రాంతాల నుంచి మద్యాన్ని మన రాష్ట్రంలోకి రాకుండా కంట్రోల్ చేయటం సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. దీనికల్లా చేయాల్సింది ఏంటంటే ముందు మద్యం తాగటం వల్ల వచ్చేటువంటి దుష్ఫలితాలు ఏంటి అనేటువంటి దానిపైన ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని పెట్టాలి. అవేర్నెస్ క్రియేట్ చేయాలి ప్రజల్లో. మద్యం ద్వారా వచ్చేటువంటి ఆదాయంలో డిఏ డీ అడిక్షన్ సెంటర్స్ పెట్టి పది శాతం ఆదాయాన్ని అటు మళ్లించాలి. అంటే మద్యం పైన విముఖత కలిగేలాగా ప్రజలను ప్రేరేపించి అలాంటి సెంటర్స్ని, డీ అడిక్షన్ సెంటర్స్ అంటే మద్యానికి బానిస అయిపోయినటువంటి వ్యక్తుల్ని కౌన్సిలింగ్ చేసి ఆ మద్యం నుంచి బయటపడేయటం కోసం, మద్య మద్యం తాగకుండా వాళ్ళని దాని నుంచి బయటపడేయటం కోసం de addiction de addiction centres పెట్టాలి అని చాలా మంచి సూచన. ఎందుకంటే మద్యాన్ని నిషేధి నిషేధించే పరిస్థితులు లేనప్పుడు మద్యం తాగటం వల్ల వచ్చేటువంటి దుష్ప దుష్ఫలితాలని ప్రచారం చేయటం, ఆ మద్యం తాగేటువంటి వ్యక్తులు కౌన్సిలింగ్ నేర్ కౌన్సిలింగ్ ఇవ్వటం, వాళ్ళని ఆ మద్యం తాగ తాగకుండా వాళ్ళని దాని నుంచి బయట బయటపడేయటం, ఈ ఈ ఈ కార్యక్రమం అంటే గుణాత్మకమైనటువంటి మార్పు తీసుకురావడం కోసం, అంటే ఎవరైతే తాగుబోతులు ఉన్నారో, ఎవరైతే మద్యం తాగేటువంటి వాళ్ళు ఉన్నారో, మద్యానికి బానిసలైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దాని నుంచి బయటపడేసేటువంటి ఒక ప్రోగ్రామ్ని తీసుకోవాలి. అందుకోసం డీ అడిక్షన్ సెంటర్స్ని పెట్టాలి అని ఆయన ఆయన చేసిన సూచన ఏదైతే ఉందో నిజంగా చాలా గొప్ప సూచన. అసెంబ్లీలో ఎలాంటి చర్చలు కదా జరగాలి. ఒక ఒక విషయం పైన కూలంకషంగా చర్చలు జరిగితే దాని తాలూకు ఫలితాలు వస్తాయి, దానికి సొల్యూషన్స్ కూడా వస్తాయి. అదే ఇప్పుడు అసెంబ్లీలో మనం చూస్తూ ఉన్నాం.